హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ ఎగ్ ఫ్రై అన్నమాట. మనకి ఏమి తినాలనిపించినప్పుడు కారంగా ఈ విధంగా మనము ఎగ్ ఫ్రైని తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా ఒక మూడు గుడ్లను తీసుకుని ఉడికించుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాతను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక పెద్ద సైజు ఆనియను, పచ్చిమిర్చిని వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడాను ఒక హాఫ్ స్పూన్ వరకు వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ అంతా బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాతను మన కర్రీ కోసం తగినంత సాల్ట్, ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. కొంచెం కారంగా కావాలనుకుంటే కారం వేసుకోవాలి, కొంచెం హాఫ్ స్పూను కొంచెం ఎక్కువ కారం వేసుకోవాలి. అలాగే గరం మసాలా, ధనియా పౌడర్ వేసి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాతను ముందుగా మనం ఎగ్స్ని ఉడికించి కట్ చేసుకున్నాం కదా, ఈ ఎగ్స్ని కూడాను వేసేసుకోవాలి. ఈ విధంగా వేసి అంతా ఒకసారి కలిపి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గానే ఫ్రై చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కారం కారంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. మనకి ఈ మసాలాలన్నీ బాగా పట్టించుకుని ఫ్రై చేసుకోవాలి. నెమ్మదిగా కలుపుకుంటూ ఫ్రై అవ్వాలి. ఈ విధంగా అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఒకసారి అంతా కలుపుకోవాలి. నెమ్మదిగానే కలుపుకుంటూ ఉండాలి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆనియన్ అంత బాగా ఫ్రై అయ్యి అలాగే ఎగ్స్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాతను ఒకసారి కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఉండేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి ఏమి తినబుద్ధి కానప్పుడు ఈ విధంగా ఎగ్ ఫ్రైని కొంచెం కారంగా తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.